ఈ వీడియోలో విశ్వకవి rabindranath tagore గురించి తెలుసుకుందాం. భారతదేశానికి జాతీయ గీతాన్ని అందించిన కవి ఎవరంటే rabindranath tagore. జననం మే ఏడు పద్దెనిమిది వందల అరవై ఒకటి, మరణం ఆగస్టు ఏడు పంతొమ్మిది వందల నలభై ఒకటి. ఠాగూర్గాను రవీంద్రునిగాను ప్రసిద్ధుడైన ఈయన తన గీతాంజలి కావ్యానికి సాహిత్యంలో నోబెల్ బహుమతిని అందుకున్నాడు. నోబెల్ బహుమతిని అందుకున్న మొట్టమొదటి ఆసియావాసి ఎవరంటే rabindranath tagore గారు. తల్లిదండ్రులు దేవేంద్రనాథ్ ఠాగూర్, శారదాదేవిలకు పద్నాలుగవ సంతానంగా rabindranath tagore జన్మించారు. ఇతని బాల్యం చూస్తే చాలా చోద్యంగా గడిచింది. ఆముదం దీపం ముందు పుస్తకం పట్టుకుని కూర్చొని ఆవలిస్తూ కునికిపాట్లు పడుతూ చదివేవాడు. నిద్ర లేవగానే ఇంటి తోటలోకి పోయి ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఆనందించేవాడు. కథలంటే చెవి కోసుకునేవాడు. సామాన్య దుస్తులతో నిరాడంబరంగా పెరిగాడు. బాల్యంలో ఇంట్లోనే నాలుగు గోడల మధ్య ఉండవలసి రావడంతో ఆయనకు బయటి ప్రపంచం అద్భుతంగా తోచేది. ప్రపంచం ఒక రహస్యమని, ఆ రహస్యాన్ని తెలుసుకోవాలని కుతూహలపడేవాడు. రవీంద్రుడు పాఠశాలలో చదవడానికి ఇష్టపడక ఇంటి వద్దనే క్రమశిక్షణతో ప్రతి ఉదయం వ్యాయామం చేసి, లెక్కలు చేసి, చరిత్ర భూగోళ పాఠాలను, సాయంత్రమేమో చిత్రలేఖనం, ఆటలు, ఇంగ్లీషు చదువుకునేవాడు అనమాట. ఆదివారాల్లో సంగీత పాఠాలు, భౌతిక శాస్త్రం ప్రయోగాలు, సంస్కృత వ్యాకరణం నేర్చుకునేవాడు. బొమ్మలున్న ఆంగ్ల నవలలను స్వయంగా చదివేవాడు. కాళిదాసు, షేక్స్పియర్ రచనలు చదివాడు. భాషను క్షుణ్ణంగా అభ్యసించి మాతృభాష పట్ల అభిమానం పెంచుకున్నాడు. రవీంద్రుడు ఇంగ్లాండ్లో ఒక పబ్లిక్ స్కూల్లో చేరి ప్రొఫెసర్ మార్లే ఉపన్యాసాలు విని ఆంగ్ల సాహిత్యంపై అభిరుచి పెంచుకున్నాడు. సాహితీపరుల ప్రసంగాలు విని వారితో సంభాషించి నాటకాలకు, సంగీత కచేరీలకు వెళ్ళి ఆంగ్ల సంస్కృతి సంప్రదాయాలు బాగా ఆకలించుకున్నాడు. తన అనుభవాలను భారతికి లేఖలుగా వ్రాసేవాడు. రవీంద్రుడు ఇంగ్లాండ్లో ఉండగానే భగ్న హృదయం అనే కావ్యాన్ని రచించాడు. ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై మూడు డిసెంబర్ తొమ్మిదిన మృణాళిని దేవిని వివాహమాడారు. రవీంద్రుడు బాల్యంలోనే అనేక పద్యాలు, వ్యాసాలు, విమర్శలు ప్రచురించాడు. ఆయన రచించిన సంధ్యాగీత కావ్యాన్ని కవులందరూ మెచ్చుకునేవారు. వందే మాతరం గీతాన్ని రచించిన బంకించంద్ర చటర్జీ కూడా రవీంద్రుని ప్రశంసించాడు. రవీంద్రుడు రచించిన భక్తి గీతాలను తండ్రి విని వాటి ప్రచురణకు అవసరమైన డబ్బు ఇచ్చేవాడు. ఆ తరువాత రవీంద్రుడు విర్గరేర్ స్వప్నభంగ, సంగీత ప్రభాత అనే కావ్యాలను రచించాడు. రవీంద్రుని రచనల్లో చాలా గొప్ప కావ్యం ఏంటంటే గీతాంజలి.
రవీంద్రుడు తాను బెంగాలీ భాషలో రచించిన భక్తి గీతాలను కొన్నింటిని ఆంగ్లంలోకి అనువదించి గీతాంజలి అని పేరు పెట్టాడు. అది అనేక ప్రపంచ భాషల్లో అనువదించబడింది. ప్రపంచ సాహిత్యంలో ఇది గొప్ప రచన. మానవుని కృంగదీసే నిరాశ నిస్పృహలను, సకల సృష్టిని ప్రేమభావంతో చూసి శ్రమ యొక్క గొప్పతనాన్ని సూచించే మహత్తర సందేశమే ఈ గీతాంజలిలోని ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో సాహిత్యానికి సంబంధించి రవీంద్రుని గీతాంజలికే నోబెల్ బహుమతి లభించింది. విశ్వకవి అనే బిరుదును సాధించి పెట్టింది కూడా ఈ గీతాంజలి. ఆసియా ఖండంలో మొట్టమొదటిసారి నోబెల్ బహుమతి పొందిన వ్యక్తి rabindranath tagore గారు. గీతాంజలి వెలువడిన తరువాత అన్ని దేశాల వారు రవీంద్రుని గ్రంథాలను చదవడం ఆరంభించారు. రవీంద్రుడు కేవలం రచయితగానే ఉండిపోక బాలల హృదయాలను వికసింపచేయటానికై ప్రాచీన మునుల గురుకులాల తరహాలోనే శాంతినికేతన్గా ప్రసిద్ధిగాంచిన విశ్వభారతి విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. అది ఐదుగురు విద్యార్థులతో మొదలై క్రమంగా విస్తరించింది. చిన్నపిల్లలు ఉపాధ్యాయులు ఇళ్లలో భోజనం చేసేవారు. ప్రాతకాలాన్ని నిద్రలేవడం, కాలకృత్యాలు తీర్చుకొని తమ గదులను తామే శుభ్రపరచుకొని స్నానం చేయడం, ప్రార్థన చేయడం, నియమిత వేళల్లో నిద్రపోవటం వారి దినచర్య. ఆరోగ్యం కాపాడుకోవటం, పరిశుభ్రత, సత్యాన్నే పలుకుట, కాలినడక, పెద్దలను గురువులను గౌరవించటం వారికి నేర్పేవారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఈ యూనివర్సిటీలో అంటే విశ్వభారతి విశ్వవిద్యాలయంలో కళాభవన్ను స్థాపించారు. ఈ కళాభవన్ దేనికోసం అంటే ఇక్కడ విద్యార్థులు విభిన్న కళలను నేర్చుకునేవారు అన్నమాట ఈ కళాభవన్లో. అదేవిధంగా గ్రామాభ్యుదయమే దేశాభ్యుదయమని రవీంద్రుడు భావించాడు. అందుకే శ్రీనికేతాన్ని నెలకొల్పి గ్రామ పునర్నిర్మాణానికి ఎంతో కృషి చేసేవాడు. రవీంద్రుడు మొదట వాల్మీకి ప్రతిభ అనే నాటకాన్ని రచించాడు. ఆ తరువాత అమల్ అనే పిల్లవాడిని గురించి పోస్టాఫీసు అనే నాటకం రాశాడు. రవీంద్రుడు రచించిన చిత్రాంగద నాటకం ఆయనకు చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. ప్రకృతి ప్రతీక అనే నాటకంలో ప్రపంచాన్ని విడిచిపెట్టిన సన్యాసి కథను వర్ణించాడు. రవీంద్రుడు కచదేవయాని, విసర్జన, శరదోత్సవ్, ముక్తధార, నటీర్ పూజ మొదలగు అనేక శ్రేష్టమైన నాటకాలు రచించాడు. మతాలు వేరైనా పరస్పర స్నేహంతో కలిసిమెలిసి ఉండాలి అనే సాంఘిక ప్రయోజనం, ఉత్తమ సందేశం మిళితమైన గోరా నవల రవీంద్రునికి ఎంతో పేరు తెచ్చింది. Rabindranath tagore డెబ్బై ఏళ్ల ప్రాయంలో చిత్రకళా సాధనను ప్రారంభించాడు. ఆయన వేసిన చిత్రాలు లండన్, ప్యారిస్, న్యూయార్క్ మొదలగు నగరాల్లో ప్రదర్శించబడ్డాయి. ఆయన దాదాపు రెండు వేల చిత్రాలను గీశాడు. రవీంద్రుడికి సంగీతం అంటే చాలా ఇష్టం.
ఆయన స్వయంగా గాయకుడు. భారతీయ సంగీతంలో రవీంద్ర సంగీతం అనే ప్రత్యేక శాఖను ఏర్పరిచాడు రవీంద్రుడు. స్వాతంత్ర్య సాధన జనగణమన. రవీంద్రుడు మొదటి నుండి కూడా జాతీయ భావాలు ఉన్నవాడు. హిందూ మేళాలో దేశభక్తి గీతాలను పాడాడు. అదేవిధంగా పృథ్వీరాజు పరాజయం గురించి ప్రబోధాత్మక పద్యనాటకాన్ని రచించాడు. బ్రిటిష్ ప్రభుత్వం తిలక్ను నిర్బంధించినప్పుడు రవీంద్రుడు తీవ్రంగా విమర్శించాడు. బెంగాల్ విభజన ప్రతిఘటనోద్యమంలో రవీంద్రుడు ప్రముఖ పాత్ర వహించాడు. జాతీయ నిధికి విరాళాలు వసూలు చేశాడు. rabindranath tagore పద్దెనిమిది వందల తొంభై ఆరులో జరిగిన కలకత్తా కాంగ్రెస్ సదస్సులో మొట్టమొదటిగా బంకించంద్ర చటర్జీ రచించిన వందే మాతరాన్ని ఆలపించాడు. రవీంద్రుడు వ్రాసిన జనగణమనను జాతీయ గీతంగా ప్రకటించే ముందు వందే మాతరం జనగణమనలపై దేనిని జాతీయ గీతంగా ప్రకటించాలని సుదీర్ఘ సుదీర్ఘ చర్చ తర్జన భర్జనలు జరిగాయి. అంతిమంగా రవీంద్రుడు జనగణమనదే పైచేయి అయింది. దీంతో రాజ్యాంగ సం రాజ్యాంగ సభ కమిటీ అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున జనగణమనను జాతీయ గీతంగా, వందే మాతరమును జాతీయ గేయంగా ప్రకటించారనమాట. అదే సమయంలో రెండు సమాన ప్రతిపత్తి కలిగి ఉంటాయని స్పష్టం చేశాడు. విస్తృతంగా జనప్రియమైన మరొక రచన ఇది, చాలా పాఠ్య పుస్తకాల్లో కూడా చేర్చబడింది. Where the mind is without fear అనే ఈ పోయం అనేది మనకి టెక్స్ట్ బుక్స్లో కూడా రావడం జరిగింది, ఒక పాఠంగా చేర్చబడింది. అదేవిధంగా rabindranath tagore యొక్క ముఖ్య వ్యాఖ్యలు లేదా సూక్తులు అనుకోవచ్చు మనం, అవి కొన్ని చూద్దాం. పరభాష ద్వారా బోధన అంటే సోపానాలు లేని సౌధం లాంటిది. ప్రేమించే వ్యక్తికి దండించే అధికారం కూడా ఉంటుంది. మనం ఎవరిని హీనులుగా నీచులుగా చూస్తామో వాళ్ళే మనల్ని క్రమంగా హేయంగా దీనంగా చూస్తారు. అజ్ఞానం అనేది విజ్ఞానం వైపుకు పయనించవచ్చు, కానీ మూఢత్వం అనేది మరణానికి దారితీస్తుంది. మంచి పనులు చేస్తూ తీరుబాటు లేకుండా ఉండే వ్యక్తికి సుఖంగా జీవించడానికి కాలం దొరకదు. ప్రతి గడిచిన రోజు మనం ఏదైనా నేర్చుకున్నదై ఉండాలి. ఎవరైనా సరే నేర్చుకుంటూ ఉంటేనే తప్ప సరిగా బోధించలేరు. అసమర్థులకు అవరోధాలుగా కనిపించేవి సమర్థులకు అవకాశాలుగా కనిపిస్తాయి. మనిషి జీవితంలో వచ్చే ప్రతిరోజు క్రితం రోజు కన్నా కాస్తో కూస్తో ఎక్కువ విషయాలు నేర్చుకోవాలి. నేను పని చేస్తే భగవంతుడు నన్ను గౌరవిస్తాడు, అయితే నేను గానం చేసినప్పుడు ఆయన నన్ను ప్రేమిస్తాడు. కళ్ళకి రెప్పలు ఉన్నట్లే పనికి విశ్రాంతి ఉండాలి. భర్తకి లోకమంతా ఇల్లు అయితే స్త్రీకి ఇల్లే లోకం. వెలిగే దీపంలాగా ఉండు, అప్పుడే ఇతర దీపాలను వెలిగించవచ్చు. మనస్ఫూర్తిగా ప్రేమించే స్త్రీల మధ్యలో పురుషులు పసిబిడ్డలు. ఒక వ్యక్తి తాను అనుభవించిన ఆనందాన్ని ఇంకొకరిలో కలిగించడానికి చేసే ప్రయత్నమే కళ. నువ్వు ధైర్యంగా ఒక నువ్వు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే విజయం పది అడుగులు ముందుకు వేస్తుంది.